3 minus 1 is wrong. This is 8. 3 minus 1 is wrong. This is
hi everyone, ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికైతే ఎన్ని రకాలు ఉన్నాయో కదా అసలు. పెద్దవాటికి మించి చిన్నవి అసలు ఎన్నెన్ని రకాలు ఉన్నాయి. మా కెవి కోసం అయితే ఈ చిన్న క్యూట్ లిటిల్ కంప్యూటర్ అయితే బుక్ చేసాము. చాలా బాగుంది. దీని లింక్ వచ్చేసరికి కమ్యూనిటీ ట్యాబ్లో నేను పోస్ట్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇన్ కేస్ కావాలనుకుంటే డెఫినెట్గా ఆ లింక్ ద్వారా క్లిక్ చేసి పర్చేస్ చేసుకోండి మీ పిల్లలకి. చాలా బాగుంది. ఏబిసిడీలు చెప్తుంది అండ్ అలాగే సాంగ్స్ 1 2 3లు, మ్యూజిక్ మోడ్ అట్లా అన్నీ కూడా చాలా బాగుందనమాట. మా కెవి అయితే పెద్ద సాఫ్ట్వేర్ ఎంప్లాయ్లా ఫోజ్ కొడుతున్నాడు తెగ. మీరైతే వీడియో నచ్చితే లైక్ చేయండి.